రామాయణము యొక్క అంతరార్థము. మోక్షమను అయోధ్య పట్టణమందు పరబ్రహ్మమను దశరథ మహారాజు కలడు. అతనికి ఇచ్ఛాశక్తి, క్రియాశక్తి, జ్ఞానశక్తి అను ముగ్గురు భార్యలు కలరు. వారిలో జ్ఞానశక్తి అను కౌసల్యాదేవి గర్భమునందు ఆత్మయను శ్రీరామచంద్రుడు అవతరించి శ్రవణమను వశిష్ఠోపదేశమును పొంది వైరాగ్యమను లక్ష్మణుని వెంటపెట్టుకొని మననమను విశ్వామిత్రునితో బయలుదేరి జ్ఞానమను తీక్షణ బాణము చేత ఆవరణమును ఆవరణము అను తాటకిని వధించి ఇచ్ఛయను మారీచుని సముద్రములో ముంచి వికారములను సు సుబాహ్వాది రాక్షసులను సంహరించి సదాచారమును అహల్యను ఉద్ధరించి ఏకాంతమను మిథిలాపురమును ప్రవేశించి శాంతమను జనకుని సందర్శించి ఆనందమను సీతను వివాహము చేసుకొని మోక్షమను సాకేత నగరమునకు వచ్చి చిత్తమను సరయూ నదిని దాటి బుద్ధి అను గుహుని ఆదరణమును పడసి తపస్సను చిత్రకూటమును నిలిచి అహంకారమును విరాధుని సంహరించి ధైర్యమును అస్త్రమును పరిగ్రహించి కామమును శూర్పణఖను కురూపిణిగా చేసి రజోగుణమును రావణుడు ఆనందమును సీతను అపహ అపహరించుకొని పోగా ఇచ్చయను మారీచుని దురిమి వివేకమను జటాయును విమలత్వమును సద్గతి నొందించి చింతయను కబంధుని వధించి సంతోషమును శబరిని గాంచి నిధిధ్యాసమును హనుమంతునితో సఖ్యమునర్చుకొని సప్తవిధ జన్మలను సప్త తాళములను భేదించి భయమను వాలిని కూల్చి నిర్భయమను సుగ్రీవునకు పట్టము కట్టి నిధిధ్యాసమను ఆంజనేయుని పురికొల్ప వారు మోహమును సముద్రమును లంఘించి లోభమును లంకిణిని పడగొట్టి దుర్వాసనలు అను రాక్షసులనెల్ల కూలద్రోసి ఆనందమను సీతను కనిపెట్టి సంకల్పమును అశోకవనమును పాడు చేసి విపరీతమను ఇంద్రజిత్తును తిరస్కరించి భ్రమయను పాశమును త్రెంచి దుఃఖమును లంకను దగ్ధము చేసి మోహమును మహాసముద్రమును దాటి ఆనందమును సీత యొక్క వృత్తాంతమును తెలియజేయ ఆత్మయను రాముడు సద్వాసనలను వానర సైన్యమును సంతరించి మోహమును సముద్రమును భంగపరిచి నిశ్చలత్వమును వారధి నిర్మించి సత్వమును విభీషణుని చేపట్టి తమోగుణమును కుంభకర్ణుని వధించి దుర్వాసనలను రాక్షసులను నాశమనర్చి గాంభీర్యమును ధనస్సు నెక్కుపెట్టి రజోగుణమును దశకంఠుని ఎదిరించి జ్ఞానమును దివ్యబాణమును ప్రయోగించి దశేంద్రియములను పది తలలను ఛేదించి ఆనందమును సీతను పడసి మోక్షమును అయోధ్యను చేరి జీవత్వ నివృత్తి అను పట్టాభిషేకము కావించుకొని బ్రహ్మ సాక్షాత్కారము రాజ్యాధిపత్యమును వహించెను.